యేసయ్య నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ సెప్టెంబర్ 7వ తేదీ 2024వ సంవత్సరము నేటి దిన దేవుని వాక్యము ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనము. మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన కృప కోసం, ఆయన ఇచ్చే నీడ కోసం దేవుని సన్నిధికి వేగిరమే వెళ్ళాలని తలంపు కలిగి ఉండాలి. ఆయన చల్లని చూపు మనపై ఉంటే అది సైతాను నుండి, వాడి యొక్క చీకటి శక్తుల నుండి మనలను కాపాడుతుంది. అపవాది దేవుని సన్నిధిలో ఉండకుండా ఏదో ఒక ఆటంకం కల్పిస్తూ ఉంటాడు. మనమైతే వాటికి లొంగకుండా దేవుని సన్నిధిలో నేను నిరంతరము నివాసము చేయాలి అనే తలంపు కలిగి ఉండి ఏ పని ఉన్నా దేవుని సన్నిధికి పరుగు పరుగున వెళ్ళి ఆయన సముఖమున తలదాచుకుంటే తన దూతల ద్వారా ఆయన మనలను కాపాడువాడు. కావున ఉన్నత స్థలములపై ఆసీనుడైన సైన్యములకు అధిపతియగు దేవుని సన్నిధిలో నిరంతరము నివసించుదుము గాక. ఆమెన్. అందరికీ మరనాత.